ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నిరుద్యోగులకు గుడ్‌న్యూస్. ఆ శాఖలో 531 ఉద్యోగాల నోటిఫికేషన్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏ శాఖ, ఎక్కడ, ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో 531 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. వీటితో పాటు 193 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు, 31 స్టాఫ్ నర్సుల పోస్టులు భర్తీ కూడా త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయనుంది. రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు ద్వారా ఈ మొత్తం పోస్టులను భర్తీ చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది మొత్తానికైతే మెడికల్ ఫీల్డ్లో నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి అనేసి చెప్తున్నారు. Thanks for watching, friends. Please like, share and subscribe.